ఏమయ్యా అంబటి రాంబాబు, అంత పని చేశావు, ఇంతకు మన పార్టీ అధికారంలో ఉందనుకున్నావా ఏంటి? మన పార్టీ వాడిని నువ్వే దగ్గరుండి మరీ పోలీసులకు పట్టించావు. అలా సవాల్ విసరడం ఎందుకు? దాగి ఉన్న అతడి రహస్యం చెప్పడం ఎందుకు? చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం ఏంటంటున్నారు సొంత పార్టీ నేతలే. ఇంతలా మాజీ మంత్రి అంబటి రాంబాబును కామెంట్ చేయడం వెనక పెద్దగాదే ఉంది. ఏపీలో సోషల్ మీడియా వేదికగా మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వారి భరతం పడుతున్నారు పోలీసులు. అందులో ప్రధానంగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఒక కన్నేసి మరీ పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. ఈ తరహాలోనే పల్నాడు జిల్లా నకరికల్లుకు చెందినటువంటి రాజశేఖర రెడ్డిపై సైతం పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. అయితే కేసు నమోదైనటువంటి సమయం నుంచి రాజశేఖర రెడ్డి పరారీలో ఉన్నారు. అతని కోసం పోలీసులు ముమ్మర గాలింపు చర్యలు సైతం సాగిస్తున్నారు. నాలుగు రోజులుగా ముప్పు తిప్పలు పెట్టిన రాజశేఖర రెడ్డి కోసం సాంకేతిక పరిజ్ఞానం సాయంతో కూడా వెతుకుతున్నారు పోలీసులు. అంతలోనే మాజీ అంబటి మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన ఒకే ఒక ప్రకటన పోలీసుల శ్రమను తగ్గించింది. అంబటి ఏమన్నారంటే, పోలీసులు వెతుకుతున్న రాజశేఖర రెడ్డి తన సమక్షంలో భద్రంగా ఉన్నాడని, దమ్ముంటే పోలీసులు అరెస్ట్ చేసుకోవాలని సవాల్ విసిరారు. ఆ సవాల్ పోలీసులకి హింట్ ఇచ్చినట్టయింది. ఇక రంగంలో దిగిన పోలీసులు మనసులో అంబటికి thanks చెప్పుకుని ఆయన కార్యాలయం వద్దకు వెళ్లి అదుపులో తీసుకున్నారు. ఇక పోలీసులకి అంబటికి వాగ్వాదం సాగింది. సరైన ఆధారాలు చూపించి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయాలని అంబటి డిమాండ్ చేస్తున్న తరుణంలో పోలీసులు మాత్రం అతన్ని ఎంచక్క పోలీస్ జీప్ ఎక్కిచ్చేశారు. పోలీసులు చేసినటువంటి అరెస్ట్ చూస్తుంటే చివరికి అంబటి రాంబాబే కావాలని అతను అరెస్ట్ చేసేలాగా ప్రయత్నాలు చేశాడా, ఇతనంతట ఇతనే అవతల వాడిని ఇరికిచ్చాడా అనేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోపక్క ఒక పేరు వింటేనే జగన్మోహన్ రెడ్డి అసహనంతో ఊగిపోతున్నారు అంటున్నారు. జగన్ షర్మిల ఒకప్పుడు ఇద్దరు రాజకీయ జెండాలు అజెండాలు ఒకటే, కానీ జగన్ జైలుకి వెళ్తే షర్మిల పాదయాత్ర చేసి అన్నను గెలిపించాలని ఊరూరా తిరిగారు. అలాంటి షర్మిల ఇప్పుడు జగన్కి గిట్టని మనిషి అయిపోయారు. ఎంతలా అంటే ఆమె పేరు ఎత్తితేనే జగన్ ఆహరిస్తున్నారు. షర్మిల అనే మాటలు చెవిన పడితే చాలా అసహనం బయటపడుతుంది. ఆమె గురించి ఎప్పుడు ఎందుకంటూ చిరాకు పడిపోతున్నారు. రాష్ట్ర అప్పులు, ఆస్తులు, నిధుల కేటాయింపు వంటి వాటి మీద కీలక అంశాల మీద బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటే అసెంబ్లీకి వెళ్లేది లేదంటూ పట్టుపట్టు కూర్చున్న జగన్ ప్రభుత్వాన్ని, మీడియాని మీట్ల ద్వారా ప్రశ్నిస్తానని ప్రకటించి సంచలనం సృష్టించారు. అందుకు తగ్గట్టుగానే వైసీ వరుసగా వైసీపీ నేతలు ఒకసారి, జగన్ మరోసారి ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలోనే నవంబర్ పదమూడున విలేకరులతో కలిసిన జగన్ మూడు గంటల పాటు సుదీర్ఘంగా వివిధ అంశాలను ప్రస్తావించారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్పులు, వాస్తవ అప్పులు, తన హయాంలో అమలు చేసిన పథకాలు, ఇప్పుడు చెప్పి చేయని హామీల జాబితాను వివరించారు. అయితే ఇక్కడే ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఇప్పుడు జగన్ మనసులో షర్మిల అభిప్రాయం మీద ఏంటో ఆమెను ఎలా తెలుసుకుంటారో అర్థమైపోయింది. ప్రతిరోజు జగన్ పేరుతో షర్మిల అనేక సార్లు విమర్శలు, ప్రశ్నలు సంధిస్తూనే ఉంటారు. అన్నయ్య పేరు రాగానే ప్రస్తావిస్తారు నేరుగా. కానీ షర్మిల పేరుని జగన్ బహిరంగంగా ఇప్పుడు ఎత్తట్లేదు. ఆమె గురించి మాట్లాడిన సందర్భాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. మాట కూడా దాటి వేస్తున్నారు తప్పితే షర్మిలను కానీ చర్యలను కానీ చెప్పట్లేదు. అయితే ఆయన ప్రధాన అనుచరులు వైసీపీ కీలక నాయకులు మాత్రం మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి ఆమె మీద సీరియస్ గా ఉంటారు. రీసెంట్ గా జగన్ కి ఈ రకమైనటువంటి ప్రశ్న ఎదురైంది. జగన్ చెప్పాల్సినటువంటి విషయాల తర్వాత ప్రశ్నలు అడుగుతున్న జర్నలిస్టులు ఒకరు, మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ఇలా ప్రశ్నించడం తప్పని మీ చెల్లి షర్మిల అంటున్నారు, ఇలా చేయడం కంటే రాజకీయాలు రాజీనామా చేయమని డిమాండ్ చేస్తున్నారు, మీరేమంటారు అంటే జగన్ ఒక్కసారిగా అసహనం కట్టలు తెంచుకుంది.
తనను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నట్టు భావిస్తున్నటువంటి షర్మిల పేరు మరోవైపు ఇలా అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడం అనేది సందర్భోచిత విమర్శే. ఇలా రకరకాల ప్రశ్నలు జగన్మోహన్లో హావభావాలు మారిపోయాయి. నా చెల్లి గురించి ఇక్కడ వద్దు అంటూ అనేశారు. అంతవరకు బానే ఉంది కానీ షర్మిల నుంచి విషయాన్ని పార్టీకి మార్చేశారు మాజీ ముఖ్యమంత్రి జగన్. ఆమె పార్టీకి ఒకటి పాయింట్ ఏడు శాతం ఓటు ఉందని, అలాంటి పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదంటూ చిరాకు పడ్డారు.